నేను ఒకటే కోరుతా ఉన్నాను, పెద్దలు మంత్రి గారు ఉన్నారు ఇక్కడ, మా అన్న మా సోదరుడు జయవీరన్ను, మా తమ్ముడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు ఉన్నారు. మీ అందరికీ ఒక మాట ఇస్తున్నాను. నేను పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మాట ఇచ్చినాను. ఆ రోజు మంత్రి గారు ఆ రోజు ప్రచారంలో లేరు, కానీ నేను ముందే చెప్పినాను, మీరు నమ్ముకున్న ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ జెండా మోసి పది సంవత్సరాల్లో బాలునాయక్ కొరకు కష్టపడి గెలిచిన ఓడిన కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన ప్రతి ఒక్కరికి అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా న్యాయం చేసేటువంటి బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మరి చేస్తున్నాను. ఇందులో కొంతమంది మీకు అనుమానాలు చాలా సందర్భాల్లో చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, మళ్ళీ కూడా మాటిస్తున్నాను. కొత్త పాత అనే తేడా లేకుండా మొట్టమొదటి అవకాశం మా పని చేసినటువంటి కార్యకర్తకి ఇస్తాం, రెండో అవకాశం వాళ్ళకి గౌరవిస్తాం. ఎక్కడ తప్పనిసరి పరిస్థితుల్లో అవకాశం వస్తే కొత్త వాళ్ళకు కూడా తప్పకుండా అవకాశం ఇస్తాం తప్ప పాత వాళ్ళ గొంతు కోసి మీకు ఏదైనా అన్యాయం చేస్తానని మీరు ఎవరైనా మీలో మీరు ఊహించుకుంటే అది మీ భ్రమ తప్ప బాలు నాయక్ అనేటువంటి వ్యక్తి ఎటువంటి చేసేటువంటి పరిస్థితి రాజు. ఇవాళ కార్యకర్తలతోటే బాలు నాయక్ ఈ స్టేజ్లో ఉన్నాడు. బాలు నాయక్ అంటేనే కార్యకర్తలు, కార్యకర్తలు అంటేనే బాలు నాయక్. కాబట్టి మీరు ఎవరు కూడా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి మనం అందరం కూడా ఎవరెవరి నియోజకవర్గాల్లో వారు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేసిన మీ అందరికి అవకాశం మాదైపోయింది. మేము ఇవాళ మేము ఎమ్మెల్యేలుగా అయినాం, మంత్రి గారు మంత్రిగా అయినారు, ఎంపీ గారు అయినారు. కానీ మీ ఎన్నికలు వస్తున్నాయి రాబోయే రోజుల్లో. మీకు జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచ్గా, మరి అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో సింగిల్ విండో చైర్మన్గా, మరి ఆయా రిజర్వేషన్లు ఒకవేళ బీసీ జనగణన అవుతుంది. బీసీ జనగణన అయిన తర్వాత మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఫిబ్రవరిలో మార్చిలో ఎప్పుడు జరిగితే అప్పుడు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలకు అన్ని మండలాలు గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నేను చాలా సందర్భాల్లో చెప్తాను మీకు, ఎందుకంటే ఎమ్మెల్యే గెలిచిన ఆ గ్రామంలో సర్పంచ్ లేకపోతే మనం ఏం చేయలేనటువంటి పరిస్థితి. మనం ఎమ్మెల్యేగా ఉన్నా ఆడ మండల ప్రెసిడెంట్ లేకుంటే ఆ మండల ఆఫీస్కి